Shalom, good morning. రాముడికి చొక్కా ఏదిరా భాస్కరా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. రాముడికి చొక్కాయి ఏదిరా భాస్కరా. ఆర్య చరిత్ర చదివిన వాడిని నేను. ఆర్యులు వారి యొక్క లైఫ్ స్టైల్, కల్చర్, సివిలైజేషన్ ఎలా ఉంటాయి ఏంటో నాకు బాగా తెలుసు. అందుచేత ఆర్య చరిత్ర నేను చెబుతూ వచ్చాను. అయితే రాముడు కానీ, కృష్ణుడు కానీ, శివుడు కానీ, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళెవరు కూడా అంటే హిందూ భగవంతుల్లో పురుషులకు ఏ విధమైన పై వస్త్రం లేకపోవడం చూసి నేను వీరందరూ ఆర్యజాతికి చెందిన వారే, అందుచేత వీరికి పై వస్త్రం లేదు అని నేను మాట్లాడాను. నేను మాట్లాడితే అంటే ఆర్యులు పై వస్త్రాన్ని ధరించేవారు కాదు, అది వారి కల్చర్ అని గతంలో నేను కొన్ని వీడియోస్ చేశాను. దానికి ఆర్థోపెడిక్ డాక్టర్ భాస్కర్ రాజు గారు ఆయన స్పందించాడు. ఆ మధ్య ఎందుకో మరి హిందూ గ్రంథాల మీద అతను ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. అతను తెలుగు వ్యాసుడు, వేదవ్యాసుడు అని చెప్పి ముదిగొండ శివప్రసాద్ గారు బిరుదిచ్చాడు. ఇక బిరుదైతే ఎప్పుడైతే ఇచ్చాడో దాన్ని రెచ్చిపోయాడు. పైగా ఏదో ఒక ఋగ్వేదమో ఏదో తెలుగులో అనువదించాడు ఆయన. ఏ రంగాచార్యులు గారు, దాశరథ రంగాచార్యులు గారి యొక్క అనువాదాలు సరిగా లేవు, నేను అనువదిస్తున్నానని అనువదించాడు. అప్పుడు ఆయన తెలుగు వేదవ్యాసని బిరుదిచ్చేసరికి రెచ్చిపోయాడు. రెచ్చిపోయి నన్ను ఎగతాళి చేస్తూ కొన్ని వీడియోస్ చేశాడు అసభ్య పదజాలంతో, ఏరా పోరా అని తిట్టుకుంటా ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ వచ్చాడు.
ఎరా, రాముడు, కృష్ణుడు, శివుడికి చొక్కా లేకుండా నువ్వు సినిమాల్లో చూసావా? సినిమాలో చూసి చెప్తున్నావా నువ్వు అని నన్ను అన్నాడు. సినిమాను సీరియల్లో ఒక్కసారి హిందూ వేదాంతుల యొక్క సహకారంతో ఆర్టిస్టులు గీసిన ఆ బొమ్మలు కానివ్వండి, లేకపోతే హిందూ దేవాలయ దేవాలయాలపై చెక్కిన విగ్రహాలను కానివ్వండి, మీరు చూసినట్లయితే మీకే అర్థమైపోద్ది వాళ్ళకి చొక్కాలు ఉన్నాయా లేదా అనేది. నేను ఫోటో తీసి థంబ్నెయిల్ పెడితే మీరు నేను గీయించాను, నేను చెక్కించానని మీరు అనుకోవచ్చు. కనుక మీరు చూడండి, ఏ దేవాలయం మీద కానీ ఎక్కడైనా సరే ఫోటోలో కానీ రాముడికైనా కృష్ణుడికైనా శివుడికైనా వాళ్ళకి షర్ట్స్ ఉంటాయేమో, షర్ట్లు ఉండవు, చొక్కాలు ఏ విధమైన చొక్కాలు ఉండవు అని నేను తెలియజేస్తున్నాను. సర్లే, ఒక దేవాలయం మీద ఫోటో తీసి దాన్ని ఇప్పుడు థంబ్నెయిల్గా పెడుతున్నాను దీనికి, ఈ వీడియోకి. అయితే నేనేం చెప్తానంటే, సర్లే మీ గ్రంథాలు చదువుకోండి, అలాగే హిస్టరీ కూడా చదవండి, హిస్టరీ. అలాగే మీరు న్యూ టెస్ట్మెంట్, కృత నిబంధన, బైబిల్కి సంబంధించిన కృత నిబంధన అనే క్రైస్తవ భాగం ఉంటుంది. రెండు భాగాలు, ఒకటి యూదు గ్రంథం, రెండు క్రైస్తవ గ్రంథం. యూదు గ్రంథం పాత గ్రంథం, పాత నిబంధన అని, క్రైస్తవ గ్రంథం కృత నిబంధన అని రాయబట్టం జరుగుతుంది. క్రైస్తవ్యం గురించి తెలుసుకోవాలంటే కృత నిబంధన చదవాలి. ఆ విధంగా కృత నిబంధన చదవండి, చాలా విషయాలు మీకు జీసస్ గురించి, ఆయన లైఫ్ స్టైల్ గురించి, ఆయన బోధ బోధనలను గురించి మీరు అర్థం చేసుకోగలుగుతారు. రెండో విషయం ఏంటంటే, మీ మనసులో ఉన్నది మీరు విడిచిపెట్టినా పెట్టకపోయినా, తుడిచేసినా తుడకపోయినా, అలా పెట్టుకున్నా సరే, జీసస్ గురించి మీరు చదువుతున్నప్పుడు ఆయన గురించి మంచి అభిప్రాయాలు మీకు కలుగుతాయి. నేను ఒకప్పుడు హేతువాదిని, యేసు ప్రభుకి వ్యతిరేకంగా జీవించిన వాడిని. నా పేరు అంబేద్కర్. జీవించాను. కానీ దేన్నైతే నేను నిరాకరించానో, దేన్నైతే తృణీకరించానో దాన్ని దగ్గర పెట్టుకుని చదవటం ప్రారంభించాను. ప్రారంభించిన తర్వాత అందులోనే ఇంచుమించుగా నలభై ఏడు సంవత్సరాలు అలాగా బైబిల్ని చదువుకుంటూ వస్తున్నా నేను. దాంట్లోనే అనేకమైన డిగ్రీస్, మాస్టర్ డిగ్రీస్, డాక్టరేట్స్ అవన్నీ కూడా చేయటం అనేది జరిగింది.
ఈ రిలీజియస్ స్టడీస్లో, రిలీజియస్ ఎడ్యుకేషన్లో చాలా విషయాలు నేను తెలుసుకోవటం, ప్రజలకు తెలియపరచటం అనేది జరుగుతూ ఉందన్నమాట. కనుక మీరు ఏ గ్రంథమైనా చదవండి. కనుక క్ర క్రైస్తవ గ్రంథమైన క్రొత్త నిబంధన కూడా చదివి మీరు అర్థం చేసుకుంటారని నమ్ముతూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.